శ్రీమాత్రే నమః. గృహప్రవేశం చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. గృహప్రవేశం అనేది ఒక పవిత్రమైన శుభకార్యం. కొత్త ఇల్లు లేదా ఫ్లాట్లో ప్రవేశించే ముందు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించడం శుభసూచకంగా భావిస్తారు. గృహప్రవేశం ఇలా చేసి ఈ నియమాలు కనుక పాటిస్తే మీకు సుఖ సంతోషాలతో పాటు అంతా శుభమే జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సొంతింటి కల అన్నది ఉంటుంది. చనిపోయేలోపు కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది అనేక రకాల కలలు కంటూ ఉంటారు. ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు అనేక రకాల సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు. అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల నిర్మాణం తప్పకుండా పాటించాలని పండితులు అంటున్నారు. మరి గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. శుభం వాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత మంచి పాండిత్యం, శ్వాస పరిజ్ఞానం కలిగిన అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి మీ పేరు బలంతో గృహప్రవేశ ముహూర్తం పెట్టించుకోవాలి. మీ వ్యక్తిగత వెసులుబాటు కొరకు ఆదివారం ముహూర్తం కావాలని, ఇంకా మీకు అనుకూలంగా ఉండి సెలవు రోజులలో ముహూర్తం కావాలని పండితులని ఒత్తిడి చేయకూడదు. మీ పేరు బలంతో పంచాంగం ప్రకారం మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికే ప్రాధాన్యతను ఇవ్వాలి. గృహ ఆరంభ ముహూర్తం చేసిన తర్వాత ఇల్లు కట్టుట ప్రారంభించినప్పుడు ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన మత్స్య యంత్రాలకు శాస్త్రవేత్త విధి విధానాలతో ప్రాణ ప్రతిష్ఠ చేయించి గృహప్రవేశానికి ముందే సమస్త వాస్తు దోషాలను తొలగించే శక్తివంతమైన నాలుగు మత్స్య యంత్రాలు, నవరత్నాలు భూస్థాపితం చేయించాలి. ఆర్థిక స్తోమత లేనివారు ఈశాన్యంలో స్థాపించుకోవాలి. కొంత ఖర్చుతో కూడుకున్న దైనను నాలుగు వైపులా యంత్ర స్థాపితం చేయించుకుంటే శల్య దోషాలు, వాస్తు దోషాలు, వీధిపోటు దోషాలు, గ్రహ దోషాలు, నరదృష్టి దోషాలు మొదలైనవి నివారించబడతాయి. మత్స్య యంత్రాలు స్థాపించిన ఇంట్లో నివసించే వారికి మానసిక తృప్తితో పాటు ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ అన్యోన్యతను కాపాడేందుకు సహకరిస్తుంది. ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం, శాంతి, ఆ కుటుంబంలో సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. గృహ నిర్మాణం పూర్తి అయిన తర్వాత జ్యోతిష్యులు నిర్ణయించిన శుభముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు, మిత్రులతో సహా గృహప్రవేశం చేయవలెను. గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి తమకు ముందు లేక దూడ కలిగిన ఆవును నిండు బిందె నీళ్లు ముత్తైదువులు పట్టుకుని స్థపతి శిల్ప మంగళ్య వాయిద్యాల శబ్దంతో పురోహితుడు నడుస్తున్నది అనుసరించి పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో ఎనిమిది దిక్కులలో ఉండేవారని అనగా ఈశాన్యము చరకీ దేవత, తూర్పు సర్వస్కంద, ఆగ్నేయం విదారిక, దక్షిణం అర్యమ, పడమర జంబక, వాయువ్యం పాపరక్షసి, ఉత్తరం పిలిపించక అను తిద్ధాలకులు పెసరపప్పు, బియ్యం, పసుపు, సున్నం కలిపిన వండిన అన్నం వెలగకాయంత ముద్దలు చేసి అన్ని దిక్కులలో అరటి ఆకులో కానీ విస్తరి ఆకులో కానీ పెట్టవలెను. అక్షంతలు, నవధాన్యాలు, కొబ్బరికాయ సమర్పిస్తూ వాస్తుపద బాహ్య దేవతలకు వాస్తుబలులు సమర్పించాలి. ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించుకున్న సుముహూర్తమునకు గృహసింహద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారం పెట్టవలెను. గుమ్మానికి గుమ్మడికాయ బలిహారం ఇవ్వాలి. అలానే గృహప్రవేశం నాడు తప్పకుండా ద్వారాలకు మామిడాకులతో తోరణాలు కట్టండి. మామిడాకులను చాలా మంచిగా భావిస్తారు. పైగా ఇది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అలానే తోరణాలతో పాటు ఇంటి ముందు ముగ్గు వేయడం మర్చిపోకండి. మీ ఇంటికి మీరు దేవుడిని ఆహ్వానిస్తున్నారు అంటే తప్పకుండా మొత్తం పరిసరాలు అంతా కూడా మంచిగా ఉండాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి కనుక ఇంట్లో వచ్చిందంటే ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి. అలానే ఇంటి యజమాని కొబ్బరి, పసుపు, బెల్లం, బియ్యం మరియు పాలను తీసుకుని రావాలి. ఇలా తీసుకురావటం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందని పండితులు చెబుతున్నారు. ముందుగా ఆవును ద్వారం దాటించి పూర్ణకుంభాలతో దేవుని పటము చేత పట్టుకొని యజమాని తాంబూలంలో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు మంగళహారతి చేత పట్టుకొని సింహద్వారమునకు మనసుతో నమస్కరించుకుని కుడుకాలు ముందు పెట్టి గృహప్రవేశం చేయాలి. వారి వెనక ఇతర ముత్తైదువులు నిండు నీళ్ళ బిందె హారతులు మొదలగు వాటితో ప్రవేశం చేయాలి. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు పాత వస్తువులైన చీపురు వంటివి ఉపయోగించకుండా కొత్త వస్తువులు ఉపయోగించడం చాలా శుభప్రదం. గృహప్రవేశానికి ముందు ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టకూడదు. గృహప్రవేశం తర్వాతనే సామాగ్రి ఇంట్లోకి తీసుకువెళ్ళాలి. గృహప్రవేశానికి ముందు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత దర్వాజాలు మూసి ఉండాలి. కానీ ఇంటికి డోర్లు అమర్చినదే గృహప్రవేశం చేయకూడదు. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురు పట్టుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం. ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురుతో ఇంట్లోకి ప్రవేశిస్తారు. కొన్ని ప్రాంతాలలో గృహప్రవేశానికి ముందుగా ఇంట్లో జంతు బలులు ఇవ్వడం, వంటలు చేసి భోజనాలు పెట్టడం మొదలగునవి చేస్తుంటారు. శాస్త్రం ప్రకారం గృహప్రవేశంలో పండితులు వేద మంత్రోచ్చరణతో బలిహారం పెట్టే వరకు నూతన గృహంలో అంతకు ముందు నిప్పు వెలగకూడదు. అలాగే ఏ వంట చేయరాదు. కొంతమంది మూఢనమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వాళ్ళ మాటలు నమ్మి చాలా పొరపాట్లు చేస్తున్నారు. అలా చేస్తే శాస్త్రవేత్తం అవుతుంది. యజమాని గృహప్రవేశ భాగంలో ఇంట్లో గణపతి పూజ, పుణ్యహావచనము, అగ్ని ప్రతిష్ఠ, వాస్తు మండపారాధన, పాలు పొంగించి క్షీరాన్నం వండి పూజలో నివేదన చేయాలి. ఊర్జ పురుషునికి బియ్యం పిండితో చేసిన ఉండ్రాలు, బెల్లం నైవేద్యాలు మొదలగునవి ఇంట్లో పైకప్పులో పలహారం ఇవ్వాలి. వాస్తు గణపతి హోమం, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, గృహ కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత స్థపతిని, శిల్పిని, పురోహితుని యథాశక్తిగా నూతన వస్త్ర తాంబూలాలను ఇచ్చి వారిని సత్కరించి సంతృప్తిపరిచి వారి ఆశీర్వాదములు తీసుకోవాలి. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ధాన్యం తీసుకువస్తారు. ధాన్యంతో కొత్త గృహప్రవేశం చేయటం వల్ల ఆ ఇంట్లోకి తిండికి లోటుండదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో కొబ్బరి మొక్క నాటడం ఆనవాయితీ. సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెబుతారు. కొబ్బరి చెట్టును కల్పవృక్షమని కూడా అంటారు. హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు. కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం, శ్రేయస్సు లభిస్తుంది. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లోనే కొత్త పొయ్యి పాలు కాచి పొంగించి ఆచారం ఉంది. ఇది కొత్త ఇంటిని భగవంతుడి ఆశీర్వాదాన్ని తెస్తుంది. పాలను మరిగించిన తర్వాత ఆ పాలను పరమాన్నం చేసి ఇష్టదేవతకు నైవేద్యంగా పెడతారు. తమ శక్తి కొలది బంధుమిత్రులకు శాకాహార భోజనాలు, అన్నశాంతి కార్యక్రమాలు చేయవలెను. మూడు రోజులు ఉభయ సంధ్యలలో ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన చేయాలి. యజమాని కుటుంబం తప్పక మూడు నిద్రలు వరుసగా గృహప్రవేశ అనంతరం చేయాలి. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు దాన ధర్మాలు చేస్తారు. ఈ సమయంలో సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, కంకణాలు, వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు. అలాగే ఈ రోజున పేదలకు కూడా మీకు చేతనైనంత డబ్బు, భోజనం, దుస్తులు దానం చేస్తే చాలా మంచిది. ఈ విధంగా శాస్త్రవేత్త విధిగా గృహప్రవేశ కార్యక్రమాన్ని నియమాలు పాటిస్తే కర్త సమస్త సుఖ సౌఖ్యములు పొంది ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు. గృహప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు, రక్షించడానికి, సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం. గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖం, జ్యేష్ఠ, శ్రావణం, కార్తీకం, మాఘమాసం, పాల్గొన మాసాలు శుభప్రదం. శుభతిథులు విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి. ఇక శుభలగ్నాల గురించి తెలుసుకుంటే వృషభ, మిథున, కన్య, ధనస్సు, కుంభ, మీన లగ్నాలు శుభం. శుభ వారం గురించి తెలుసుకుంటే సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. శుభ నక్షత్రాల గురించి తెలుసుకుంటే రోహిణి, మృగశిర, ఉత్తర, చిత్త, అనురాధ, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభద్ర, రేవతి. శుద్ధి లగ్నమునకు చతుర్థ స్థానం, అష్టమ స్థానం, ద్వాదశ స్థానాలు శుద్ధి ఉండాలి.
ఈ స్థానాలలో ఏ గ్రహము ఉండరాదు. గృహప్రవేశ ముహూర్తం నిర్ణయించిన పండితుడికి దక్షిణ తాంబూలం ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవాలి. ఉచితంగా ముహూర్తము పెట్టించుకుంటే రుణశేషం పెంచుకున్న వాళ్ళు అవుతారు. యథేచ్ఛగా గృహప్రవేశం చేస్తే శుభ ఫలితాలు కనబడవు. ఎన్నో వ్యాయ ప్రయాసపడి ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టి సొంతింటి కల నెరవేర్చుకుంటారు. అంతే ఆరాటంతో శాశ్వతంగా గృహప్రవేశం చేసుకుంటే వచ్చే ఫలితం అనుభవిస్తే కానీ అర్థం కాదు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.